ఈ గ్రహాల ప్రభావంతో బరువు పెరిగే అవకాశం. ఇలా చేస్తే మీ సమస్యకు పరిష్కారం. గ్రహాలు మనుషుల జీవితాలపై అనేక ప్రభావాలను చూపిస్తాయని వేద జ్యోతిషం చెబుతోంది. ఈ శాస్త్రం ప్రకారం కొన్ని గ్రహాలు బరువు పెరగడానికి కూడా కారణం కావచ్చు. బృహస్పతి, శుక్రుడు, చంద్రుడు ఉన్నాయి. వీటి ప్రభావం అనేది ఒకరి బర్త్ చార్ట్లో వాటి స్థానం మీద ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి బర్త్ చార్ట్లో బృహస్పతి బలంగా ఉంటే బరువు పెరగడానికి ఎక్కువ అవకాశముంది. చంద్రుడు బలంగా ఉంటే భావోద్వేగంగా అతిగా తినవచ్చు. శుక్రుడు బలంగా ఉంటే ఆహారం, లగ్జరీ లైఫ్ను ఇష్టపడతారు. ఇది బరువు పెరగడానికి దారితీస్తుంది. ఈ గ్రహాల్లో ఏదైనా ఒక వ్యక్తి బర్త్ చార్ట్లో ఐదవ ఇంటితో సంబంధం కలిగి ఉంటే అది ఆ వ్యక్తి పిల్లలను కనే సామర్థ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. బృహస్పతి లేదా గురుగ్రహం జ్ఞానాన్ని అందిస్తుందని నమ్ముతారు. అయితే ఇది బరువు పెరగడానికి కూడా కారణం కావచ్చు. ఈ గ్రహం ఒకరి బర్త్ చార్ట్లో ఆరవ ఇంట్లో ఉంటే బరువు తగ్గే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇది జాతకంలో సరిగ్గా స్థితిలో లేకపోతే అధిక బరువు, ఊబకాయం లేదా లావుగా అయ్యే అవకాశాలు ఎక్కువ. అంతేకాకుండా ఈ ప్లానెట్ హార్మోన్లను ప్రభావితం చేస్తుంది. కడుపులో కొవ్వు పేరుకుపోవడానికి కారణమవుతుంది. అలసటను కలిగిస్తుంది. చంద్రుడు కూడా బరువు పెరగడానికి కారణమవుతాడు. కానీ ఈ Weight Gain అనేది మంచి విధంగా జరుగుతుంది. కాబట్టి దీని ప్రభావం ఉన్నవారు అందంగానే కనిపిస్తారు. వీరి చర్మం మృదువుగా మెరిసిపోతుంది. చెక్కిళ్లు లేదా చెంపలు బబ్లీగా ఉంటాయి. ఈ భౌతిక లక్షణాలు అందం, ఆకర్షణను పెంచుతాయి. ఒకవేళ చంద్రుడు మొదటి, ఐదవ లేదా తొమ్మిదవ ఇంట్లో ఉంటే అది ప్రతికూల ప్రభావాలను చూపుతుంది. నడుస్తున్నప్పుడు కొంచెం అలసిపోయి నీరసంగా భావిస్తారు. అయితే చంద్రుడు బలంగా ఉంటే ఊబకాయంతో ఉన్నా మరింత శక్తివంతంగా, చురుకుగా ఉంటారు. శుక్రుడు భోగం, ఆనందం, భౌతిక సౌఖ్యాలతో సంబంధం కలిగి ఉన్న గ్రహం. ఒక వ్యక్తి జాతకంలో ఈ గ్రహం సరిగ్గా సమతుల్యతలో లేకపోతే అది అధికంగా తినడానికి, బరువు పెరగడానికి దారితీస్తుంది. బరువు తగ్గడానికి జ్యోతిష పరిహారాలు: బృహస్పతిని బలహీనపరిచే పసుపు రత్నం ధరించడం మానేయాలి. సన్నని శరీరానికి కారణమైన బుధుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఆకుకూరలు ఎక్కువగా తినాలి. అలా చేయడం ద్వారా బరువు తగ్గవచ్చు. బలహీనంగా ఉన్న బృహస్పతిని బలోపేతం చేయడానికి పేదలకు కొన్ని పసుపు రంగులో ఉన్న స్వీట్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలి. చంద్రుడు, శుక్రుడు, అంగారకుడు, బృహస్పతి గ్రహాల సమతుల్యతను కాపాడుకోవాలంటే చల్లని ఆహారం తినకూడదు. తద్వారా శరీర కొవ్వును తగ్గించుకోవచ్చు. బంగారు నగలు ధరించవద్దు, ఎందుకంటే ఇది జాతకంలో బృహస్పతి స్థానాన్ని ప్రభావితం చేస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.